హలో ఎవరివన్, సో అందరికీ నా నమస్తే. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకి ఇంకా హార్డ్లీగా కౌంట్ చేసుకుంటే 45 డేస్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఫిబ్రవరి 14 నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. అయితే అప్పటి నుంచి అంటే మనకి ఈ 5 డేస్ను నువ్వు కౌంట్ చేయకపోయినా జనవరి 1 నుంచి కౌంట్ చేసినా కానీ సో మనకైతే 45 డేస్ వరకు ఉంటుంది. ఈ 45 డేస్ని అయితే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఎవరైతే ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నారో సో వాళ్ళైతే రివిజన్ చేసుకోవడంలో ఉండండి. ఎవరైతే ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నారో, సిలబస్ కంప్లీట్ కాదనుకున్నారో సో వాళ్ళైతే ఇంకో 1 మంత్ లోపు అయితే సిలబస్ కంప్లీట్ చేసుకొని మనము రిమైనింగ్ 15 డేస్ అయితే మనము రివిజన్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉన్న టైమే చాలా ఇంపార్టెంట్. సో ఈ ఉన్న టైంలో మీరైతే పర్టికులర్ ఒక స్టడీ హాల్కు ఇక్కడనే ఉండండి. సో ఇంటికి పండగలకు అని వెళ్తే మళ్ళీ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా ఒకే స్టడీలో ఉన్నామనుకో, సో అప్పుడు ఏం థాట్ ఉంటుంది అంటే నేను చదివినా అనే థాట్ ఉంటుంది. అదే నువ్వు మధ్య మధ్యలో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చినావు అనుకో, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే నా స్టడీ డిస్టర్బ్ ఏమైనా అయిందా అన్న థాట్ ఉంటుంది. సో మన ఆలోచన విధానమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. నువ్వు ఎంత పాజిటివ్ ఉంటే నీకు అంత పాజిటివ్ అయిపోతుంది. సో నువ్వు కంటిన్యూగా మనం 1 మంత్ చదువుకుంటుండని సో నీకు ఒక థాట్ ఉంటుంది, నీ ఇన్ని రోజులు సీరియల్గా చదువుకుంటున్నా, సీరియస్గా చదువుకుంటున్నా, సో కాబట్టి నేను ఎంతో కొంత చేస్తా అని చెప్పేసి నువ్వు ఎగ్జామ్ సెంటర్కి అయినా కానీ నువ్వు చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని నువ్వు కొంచెం డిస్టర్బ్ అయ్యి చెప్పేసి నువ్వు అంటే పోతే 2-3 రోజులు పోతే ఏం కదా, అంతేగాని 10 రోజులు 20 రోజులు అంటే ఇంటి దగ్గర వెళ్ళి స్పెండ్ చేసి వచ్చేసి సో అప్పుడు మనం మళ్ళీ బుక్ ఓపెన్ చేస్తే మళ్ళీ కొంచెము డిస్టర్బ్గా అయిపోతుంది. సో మళ్ళీ ఎగ్జామ్కి పోతే నాకు అంత డిస్టర్బెన్స్ అయిపోయింది, అసలు నేను చదువుతున్నా వాళ్ళని చూస్తే భయం అవుతుంది, వీళ్ళని చూస్తే భయం అవుతుంది. అదే నువ్వు కంటిన్యూ చదువుకుంటున్నావు అనుకో, నీకేమనిపిస్తుంది అంటే నేను చదివినా ఎంతో కొంత నాకంటూ నేనైతే చదివినా, నేను ఎన్నో కొన్ని అయితే క్వశ్చన్స్ అయితే పెడతా, సో జాబు వచ్చిందా రాలేదా పక్కన పెట్టు, సో నేను కష్టపడ్డదాన్ని అయితే నేను 100% ఇక్కడ ఇస్తా అని చెప్పేసి థాట్ ఉంటుంది మనకి. సో ఆ థాట్ ఉండాలి. అంటే ఇంటికి మనకి పండగలకు వస్తే కంపల్సరీ వెళ్తాము, సో వెళ్ళినా కానీ ఎక్కువ రోజులు స్పెండ్ చేయకుండా సో ఉన్నది మనీ ఆన్లైన్లో కానీ ఏదైనా కానీ వినుకుంటూ ఉండాలి. ఎందుకంటే సంక్రాంతి అనేది the biggest festival in Andhra Pradesh కాబట్టి ఆంధ్ర వాళ్ళకి చాలా మంచి ఫెస్టివల్ అండ్ పెద్ద ఫెస్టివల్. ఏదైతే తెలంగాణలో దసరా ఎలానో సో సంక్రాంతికి అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో అంత ఫేమస్, చాలామంది వెళ్తారు కంపల్సరీ. కోడి పందాలని చెప్పేసి సంక్రాంతి ముగ్గులు అని చెప్పేసి సో వాళ్ళకైతే ఒక వండర్ఫుల్ ఫెస్టివల్. మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు, సంక్రాంతి గురించి చెప్తారు. సో వాళ్ళు 100% సంక్రాంతి కోసమే వెయిట్ చేసి వెయిట్ చేసి సంక్రాంతికే వెళ్ళేవారు ఉంటారు. కాబట్టి ఫెస్టివల్స్కి వెళ్ళకపోవడం అని కాదు, వెళ్ళాలి. బట్ వెళ్ళి కూడా మనం డిస్టర్బ్ కాకుండా సో అప్పుడప్పుడు మనం కూడా కొంచెం ఫోకస్ అయితే చేసుకుంటూ ఉండాలి. అయితే ఏంటంటే మనము సో ఈ ఉన్న టైంలో కూడా మనకు ఒక 70 మార్కులు అయితే రావాలి. సో ఏ విధంగా రావాలి అంటే మనకి ఇప్పుడు చూడండి, ఈ రీజనింగ్ అయితే ప్రతి ఒక్కరు చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అది నువ్వు మ్యాథ్స్ వల్ల నాన్ మ్యాథ్స్ వల్ల బోత్ are. ఆ రీజనింగ్లో మనకి ఇప్పుడు 20 క్వశ్చన్లకి ఒక మినిమం మనకి 15 అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే ఈజీ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే రీజనింగే.
ఇందులో ఒక 15 చేసి అర్థమెటిక్లో 10 వరకు అయితే ట్రై చేయండి ఇగ్గడానికి. అర్థమెటిక్ ఈజీగానే ఉంటుంది బ్రో, ఎందుకంటే మేము కూడా అప్పుడు ప్రిపేర్ కాక అట్లా అయిపోయింది. కానీ తర్వాత తర్వాత ఈ ఎస్ఐ ఎగ్జామ్కి తెలంగాణ ఎస్ఐ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటే అది ఈజీ అయిపోయింది. నేను ఆల్రెడీ ముందే అయిపోయినా కదా, ఒక పెద్ద గోల్ పెట్టుకొని దానికోసం ప్రిపేర్ అయితే మనకు వచ్చే చిన్నవన్నీ ఈజీ అయిపోతాయి. నువ్వు ఎస్ఎస్సి జీడీకిలోనే సో నువ్వు ఏదో ఒకటి వస్తే సరిపోతుంది అని అనుకోకుండా సో బెటర్ జాబ్ కోసం ట్రై చేయి, ఎక్కువ మార్క్స్ రావాలని చెప్పేసి ట్రై చేయి. సో నీకు కంపల్సరీ ఏదో ఒకటి అయితే వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు నువ్వు అర్థమెటిక్లో ఒక 10 వరకు అయితే స్కోర్ చేస్తే 25 అయిపోతాయి. ఇంగ్లీషు జీకే ఈ రెండు కలిపి నువ్వు కనీసం 10 అయ్యావా ఎక్కువ చేస్తావు, 10కి ఎక్కువ అయిపోతాయి. నువ్వు ఇంగ్లీష్లో 5 జీకేలో 5 కంటే ఎక్కువ చేస్తావు కాబట్టి సో నీకు ఇక్కడనే 35 దాటిపోతాయి, 35 45 అయిపోతాయి. అవునా? 35 45 అయిపోతే నువ్వు ఈజీగా నువ్వు 80, 80కైనా నువ్వు నెగిటివ్ వంగా 70 ప్లస్ అయితే ఉంటావు. నెగిటివ్ కూడా ఈసారి చాలా బెటర్ నెగిటివ్. సో అన్నీ పెట్టన్నా అని అంటున్నారు. సో అన్నీ పెట్టినా కానీ బెటరే, బట్ ఏంటంటే మనకి తెలిసినవి పెడితే అవకాశం ఉంటుంది కదా. ఎందుకు తెలిసి తెలిసి కావాలని చెప్పేసి మనకి తెలియని కూడా పెట్టేసి తప్పులు చేయకుండా ఉండొచ్చు. తెలిసి తెలిసి మనము అవకాశాన్ని అంటే మనకి క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయకండి, తెలిసినవి పెట్టుకోండి. ఏదైతే మనకి కావాలని చెప్పేసి ఏదో ఒకటి పెట్టుకుంటామని చెప్పేసి కొంచెం పెడితే మనకి ఎదురు దెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ఈ క్వశ్చన్స్ అంటే మనం అర్థమెటిక్లో రీజనింగ్, అర్థమెటిక్ ఎవరైతే జీకే ఉండి ఇంగ్లీషు హార్డ్ అనుకుంటున్నారో సో దాంట్లో గురించి మనకి చాలా ఈజీ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇంగ్లీష్ అయితే 8th standard questions previous English ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ప్రీవియస్ అనే ప్రిపేర్ కండి, ప్రీవియస్ ఇచ్చిన క్వశ్చన్స్నే చదవండి. ఏదైతే మనకి నార్త్ హిందీ క్లాసెస్ ఉంటాయి సో వాటిని మీరు ఏం యూట్యూబ్లో ఏం చేస్తారంటే SSC GD English previous paper అని కొట్టండి. సో నీకు 20 క్వశ్చన్లు అయితే 20, 25 యాక్చువల్గా ఓల్డ్ ప్యాటర్న్ వస్తాయి 20 క్వశ్చన్స్ 25. సో వాటిని ప్రిపేర్ అయినా సరిపోతుంది. ఎందుకంటే ఈ ఎస్ఎస్సిలో ఏంటంటే రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తాయి. మనకి చూసుకుంటే ఎంటీఎస్ కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ, సిజిఎల్ కానీ, ఎస్ఎస్సి జీడీ కానీ వీటన్నిటికీ రిపీటెడ్లో ఇంగ్లీష్ క్వశ్చన్స్ వస్తాయి. మీ ప్రీవియస్ పేపర్స్ కూడా చూసుకోండి. కాబట్టి ఇంగ్లీష్ని ఆ విధంగా ప్రిపేర్ కాండి. సో ఈజీ అవుతుంది, ఈజీ అంటే ఈజీగా అయిపోతుంది. కానీ ఇంగ్లీష్లో ఏంటంటే తెలిసి తెలిసి తప్పులు చేస్తాం. చిన్న చిన్న క్వశ్చన్సే కానీ మనకి కన్ఫ్యూజ్ అయిపోయి అప్పుడు మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని రెక్టిఫై చేసుకొని ఉన్న టైంలో అయితే ప్రిపేర్ కండి. సో మనం ఈ క్లాసులు చేస్తాను కదా, సో ఆల్రెడీ హిస్టరీ క్లాస్ చేసినాను, బట్ దాన్ని అప్లోడ్ చేయాలా లేదా అని చూశాను. ఈ మీకోసం నేను ఈ బుక్ అయితే ఆర్డర్ పెడుతున్నాను, ఏదైతే హైటెక్ విజయరసం ఆర్డర్ పెట్టుకున్నాను. సో అది నాకు ఈ 4-5 డేస్లో వస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ డేట్ నుంచి జనవరి 1 నుంచి ఈ 45 డేస్ ప్రిపరేషన్ ప్లాను మీతో పాటు డైలీ ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకోసమనే కాదు నా కోసమైనా కానీ నాకు రివిజన్ అయిపోతుంది. సో ఆ బుక్ని ఏంటంటే దాంట్లో మనకి పర్టికులర్ ప్లేసెస్ కానీ, సో ప్రముఖులు కానీ, సో హిస్టరీ పాల్ అన్నీ అలా ఇండివిజువల్గా ఉంటాయి. సో అది రివిజన్గా పనిచేస్తుంది. ఎవరైతే ఈవెన్ గ్రూప్స్ చదివిన వాళ్ళకు కూడా అదొక రివిజన్గా, షార్ట్ రివిజన్గా కూడా పనిచేస్తుంది ఆ బుక్. కాబట్టి ఆ బుక్ను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీ దగ్గర ఉన్నా కానీ ఈజీ అయిపోతుంది, లేకున్నా వినండి. సో దాన్ని అయితే ఆ ప్లాన్ అయితే మనము నెక్స్ట్ ఇంకో 4-5 డేస్ నుంచి అయితే వేసుకుందాము. అప్పటి వరకు అయితే మంచిగా ప్రిపేర్ కండి. అంతలోపు అయితే మనకి ఏదో ఒక వీడియో వస్తూనే ఉంటుంది.
నేను ఎస్ఐ జాబ్ అంటే ఎస్ఐ కానిస్టేబుల్ ఎస్ఐ జాబ్ మీద చాలా ఫోకస్ చేసి చదివినాను. బట్ అన్ఫార్చునేట్లీ దానికి ఎగ్జామ్కి అయితే పోలేదు. ఎందుకంటే ఇప్పుడు నాది ఏదైతే బీటెక్ అయిపోయిందో అప్పటి నుంచి అయితే చాలా బీటెక్ కాకముందే అంటే బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ నుంచి చాలా కష్టపడి ట్రై చేసిన ఎస్ఐ కోసం నేను చదువుకుందాం చదువుకుందామని. సో తీరా లాస్ట్కి వచ్చేసరికి మెయిన్స్ ఉండే టైంకి ఈ సిఐఎస్ఎఫ్కి కాల్ లెటర్ వచ్చింది. పోకుంటే ఎట్లుంటుంది, ఎందుకంటే మనకి మన సిచ్యువేషన్ బాగాలేదు. సో కాబట్టి పోవాల్సిందే పోవాల్సిందే అని చెప్పేసి నేనైతే వెయిట్ చేసుకునే ఉన్నాను. సో అంతలోపు నాకు మధ్యలో ఇంటి దగ్గరే ఒక పొలం దగ్గర ఒక తాత కనబడ్డాడు. సో ఆ తాత నాకు ఇట్లా ఇక్కడ జాబ్ వచ్చింది, అక్కడ కూడా ఒకటే ఎగ్జామ్ ఉంది, దానికోసం ఉండన్న చదువుకుంటానంటే తాత ఒకసారి నవ్విండు. నవ్వి, కొడుకా మనకి దేవుడు ఒకటేసారి ఇస్తాడు అవకాశము, దాన్ని నువ్వు వాడుకుంటేనే నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తాడు, లేదంటే నీకు ఇంత గర్వమారా అని చెప్పేసి దాన్ని కూడా పోగొడతాడు. అది చిన్న జాబ్ అయినా మంచిదే, అది 5,000 రూపాయలైన జాబ్ మంచిదే, గవర్నమెంట్ జాబు, నువ్వు ఫస్ట్ దానికి పోవాలా బిడ్డ, పోతేనే నీకు దేవుడు నీకు ఇంకో అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అని చెప్పేసి ఇంకొకరిది ఎగ్జాంపుల్ కూడా ఇచ్చిండు. ఎవరో పక్క పలానా వ్యక్తి ఆ జాబే కావాలని పట్టుకొని కూర్చుంటే ఇప్పుడు ఎటు కాకుండా వేయండి, ఇప్పుడు ఇంటికనే ఉంటాను బిడ్డ అని అన్నాడు. సో అది చూసి నేను షాక్ అయిపోయినా, ఇక నిజమే కదా, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటే మన మూర్ఖత్వం అయిపోతుంది. మనకు అవకాశాలు ఒకటేసారి ఇస్తాడు, ఫస్ట్ నువ్వు దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటేనే నీకు ఇంకో అవకాశం ఉంటుంది. ఇంకో నోటిఫికేషన్ ఉంది అని చెప్పేసి నువ్వు దానికోసం చూసుకున్నావు అనుకో, ఇప్పుడు నీకు అవకాశం ఉంది మంచిగా, లేదు ఇంకో నోటిఫికేషన్ ఎలాగో వస్తుంది కదా, దీని ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రెడీ ఉంది కదా, నేను దానికి చదువుతా అంటే నీకు నీ సిచ్యువేషన్ దారుణంగా అయిపోతుంది. ఈ నోటిఫికేషన్లో బయట పడాలని ట్రై చేయి. నువ్వు మరీ కష్టం మరీ వీలు కాకుంటే, సో నీకు ఈ నోటిఫికేషన్ జాబ్ రాకుంటే నువ్వు ఇదే ప్రిపరేషన్లో ఉన్నావు అనుకో, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైము అలా చేసిన వారికి వచ్చింది కదా. మా ఫ్రెండ్ గురించి ఎగ్జాంపుల్ ఆల్రెడీ చెప్పిన నేను, వాంది మా అప్పుడే మాతోటి 2022లో అదేంటి మనకి వాడిది చెస్ట్ పోయింది, వాడికి స్కోర్ బాగానే వచ్చింది, చెస్ట్ పోయింది. పోయిన తర్వాత వాడు చాలా ఏడ్చుకుంటున్నాడు, 2 రోజులు అన్నం కూడా తినలేదు చెస్ట్ పోయిందని చెప్పేసి అలా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటున్నాడు. సో అప్పటికే మాది ఇది అయిపోయింది, ప్రాసెస్ మొత్తం అయిపోయింది. సో ఎస్ఐ ఎగ్జాము ఉందని చెప్పేసి దానికోసం ప్రిపేర్ అవుతున్నాము. ప్రిపేర్ అవుతుంటే వాడు 2 రోజులు ఉండి, అరే నువ్వు ఇక్కడ ఏడుస్తుంటే నీకు ఏమొస్తుంది చెప్పురా, ఏడిస్తే కన్నీళ్ళు తప్ప ఏమొస్తుంది చెప్పు, సరే ఏడువు, ఏడిస్తే నీ లోపల బాధ తీరుతుందంటే ఏడువు, బట్ ఏడ్చుకుంటేనే ఎక్కువ రోజులు ఉండకు, ఏడ్చేంత ఏడ్చి మళ్ళీ లేరా మళ్ళీ చదువుకోరా అన్న తర్వాత, అరే నువ్వు వెళ్ళే స్టడీ హాల్కే డబ్బులు కట్టరా నేను కూడా వస్తున్నాను అన్నాడు. డబ్బులు కట్టిన తర్వాత వాడు వచ్చిండు. వాడు ఇక SSC GD మీదనే ఫోకస్ చేసిండు మళ్ళీ, అమ్మ నా చెస్ట్ ఎందుకు రాదు అని చెప్పేసి వాడి తిండి వాడు చదువు చూస్తే షాక్ అయిపోయినాం మేము. వెళ్ళి ఎగ్స్ తినుడు, చదువుడు చదువుడు చదువుడు, ఒక్కటి వరకు నైట్ ఒక్కటి వరకు చదివిండు.
అరే SSC GDకి ఇంతలా చదువుతున్నావు ఏంద్రా, ఈ సబ్ ఇన్స్పెక్టర్కి మేము 12ంటికే పోతున్నాము, నువ్వు 1 వరకు ఎందుకు చదువుతున్నావు అంటే, లేదురా అంతే ఇక నాకు ఈసారి నేను పట్టుబట్టినట్టు నాకు రావాల్సిందే, నాకు CISF రావాలిరా అన్నాడు. చూసిన తర్వాత నెక్స్ట్ మొన్నటి నోటిఫికేషన్లో వాడు ఏం చేసిండంటే CISF కొట్టిండు. ఎంత తెలుసా, వానికి 90 పైన మార్క్స్ వచ్చినాయి. వాళ్ళ కట్ ఆఫ్ మాకి 78 ఏమో ఉండే. అంటే చూసిరా, ఒకసారి రాలేదని చెప్పేసి మనలాంటి చాలామంది ఏమనిపిస్తుంది, ఒక్కసారి రాలేదు కానీ నాకు రాదు అని చెప్పేసి బాధపడుతుంటాం. సో అలాంటి వాడు జాబు మళ్ళీ వచ్చింది చూసిరా, అట్లుంటుంది. ఒక్కసారి మనకి అవకాశం పోతే ఇంకో అవకాశం ఉంది అనుకోవడం కరెక్టే, బట్ ఉన్న అవకాశాన్ని చేతులారా పోగొట్టుకోవాలి అనుకోవడం మాత్రం తప్పు. ఏది ఏమైనప్పటికీ ఫిబ్రవరి 14 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, సో దాని మీద ఫోకస్ చేసి ఇంకొక 45 డేస్ మాత్రం చదువుకొని చాలు. 45 డేస్ చదివితే నువ్వు బుక్స్ పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఏదైతే నువ్వు తర్వాత మళ్ళీ ఎగ్జామ్ చదువుకుంటా అంటే అప్పుడు చదువుకో, లేదంటే మళ్ళీ పట్టకు, అవసరం లేదు. అట్లుంటుంది అంతే. ఓన్లీ 45 డేస్ బుక్ ముఖం చూడు, తర్వాత బుక్ ముఖాలే చూడకు నువ్వు, అవునా? సో ఈ 45 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అయితే నేను ఇది 100% అయితే నేను చెప్తాను. సో ఈ రోజు రేపో డెఫినెట్లీ ఒక క్లాస్ అప్లోడ్ చేస్తాను. బట్ మనం ఈ ఫస్ట్ నుంచి అయితే ఇదైతే క్లాసెస్ అయితే చేసుకుందాము. సో రివిజన్ పర్పస్ ఇట్లా అయిపోతుంది. సో కాబట్టి ఇది అయితే ఒక వీడియో ఈరోజు. నెక్స్ట్ వీడియోలో మీకున్న డౌట్స్ పైన నేను వీడియో చేస్తాను, రిప్లై ఇస్తాను. నాకైతే ఎవరైతే ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళకు కూడా రిప్లై ఇస్తున్నాను. సో ఎవరైతే మనకి ఈ 15 నుంచి అయితే మనము ఎవరెవరికి ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళు కమెంట్ చేస్తే నాకు MH Varma అని ఉంటుంది నాకు. సో దాంట్లో ఇన్స్టాలో కానీ లేకుంటే ఈ యూట్యూబ్ కింద కమెంట్స్లో కానీ నాకు కమెంట్ చేస్తే వాళ్ళకి నేను నెంబర్ కూడా ఇస్తాను. సో వాళ్ళు ఫస్ట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు, సో ఆ షిఫ్ట్లో ఏ విధంగా జరిగింది, సో ఎలా జరిగింది, సో అనాలిసిస్ అయితే మనకు తెలిసిపోతుంది. సో దాని ద్వారా మీ అందరికి తెలిసిపోతుంది. సో అలా చేద్దాము. సో ఇన్స్టాలో అయితే నేను ఇప్పటివరకు చెప్పలేదు. సో మీరే ఏ విధంగా వచ్చి సెర్చ్ చేసుకొని వస్తున్నారు ఎట్లా నేను కానీ, సో వాళ్ళైతే వస్తున్నారు, వాళ్ళకైతే 100% నేను రిప్లై ఇస్తున్నాను. ఎవరికో ఒకరికి రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ అయితే చూసుకొని ఇస్తాను కంపల్సరీ. సో వాళ్ళకైతే రిప్లై ఇస్తున్నాను. సో మరీ అంత ప్రాబ్లం ఉంటే నేను కాల్ చేస్తున్నాను. సో ఇది అయితే ఈరోజు వీడియో. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. Have a nice day.